నమస్తే. ఒక 30 సంవత్సరాల క్రితం ఎవరైనా పెళ్ళికి పిలవటానికి వెండి కుంకుమ భరణితో వస్తే భలే రిచ్ ఫీల్ అనిపించేది. అప్పుడు దీపారాధన కుందెలు వెండివి చేయించుకుంటే వాళ్ళు ఉన్న వాళ్ళ కింద లెక్క వేసేవాళ్ళు. స్లోగా అందరూ సంపాదించుకుంటూ అందరూ అన్ని రకాల వస్తువులు కొనుక్కుంటూ వచ్చారు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఈ విషయం చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మేము మాతో పాటు చాలామంది అలా డెవలప్ అయిన వాళ్ళమే. కానీ ఫ్యూచర్ అవసరాల కోసం బార్లు కొని పెట్టుకోవచ్చా, వెండి కాయిన్స్ కొని పెట్టుకోవచ్చా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీ అనుకోండి, కొంచెం పిల్లలు పుట్టి వాళ్ళకి వెండి పళ్ళాలు చేయించాలి, లేదు మనం పూజ సామాను కొనుక్కోవాలి అన్నప్పుడు ఒక ఫ్యామిలీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఒక మిడిల్ క్లాసు కాయిన్స్ కొని పెట్టుకుంటే ఒక 5-6 సంవత్సరాల తర్వాత మనం ఇవన్నీ చేసుకోవచ్చా, ఇలాంటివన్నీ కొనుక్కోవచ్చా అనే డౌట్ చాలామంది అడిగారు కూడా. తప్పకుండా కాయిన్స్ మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు తప్పకుండా కొనుక్కోవచ్చండి. ఎందుకంటే వెండి రేటు మీరు గత 20 సంవత్సరాల్లో చూసుకుంటే, 22 సంవత్సరాల్లో చూసుకుంటే ఒకప్పుడు 2000 అండ్ 2002 ఆ రేంజ్లో అండి వెండి కిలో 5,000 నుంచి 7,000 వరకే పలికింది. మీరు కావాలంటే గూగుల్లో ప్రైసెస్ చెక్ చేసుకోండి. ఇదే వెండి ఈరోజు మనకి 70,000 మళ్ళీ లక్షకి కూడా చేరి కిలో వెండి మళ్ళీ వెనక్కి వచ్చింది. చూడండి ఎంత 20 సంవత్సరాల్లో ఎంత పెరిగిందో మీరే ఆలోచించండి. ఇలాంటప్పుడు మనం 5 గ్రాముల నుంచి 10 గ్రాములు, 50 గ్రాములు, 100 గ్రాములు మనకు అమెజాన్లో కూడా దొరుకుతాయండి. షాప్స్లో కూడా మీరు ప్యూరిటీ చెక్ చేసుకొని మీరు కొనుక్కొని పెట్టుకోవచ్చు. మనకు చిన్న చిన్న 5 గ్రాములు అయితే అసలు మనం షాపింగ్కి వెళ్ళి మనం ఏమన్నా తినే వాటికి అయిన బిల్ అంతలో మనకు ఒక కాయిన్ వచ్చేస్తుందండి. అలాంటప్పుడు ఇవి మీరు ఒక ప్లాన్డ్గా ఈ టైంలో ఈ ఫెస్టివల్ అప్పుడు, లేదు ఈ బర్త్డేస్ వచ్చినప్పుడా, లేకపోతే ఇంకేదైనా మ్యారేజ్ డేస్ వచ్చినప్పుడా ఒక కాయిన్ 10 గ్రాములది, 50 గ్రాములది, లేదు 5 గ్రాములు అయినా కొనుక్కొని అలా పెట్టుకున్నారనుకోండి. ఒక పెద్ద ప్లేట్ చేయించుకోవాలనుకుంటే మీకు కనీసం 250 గ్రాములు నుంచి 500 గ్రాములు అంటే అర కేజీ వెండి కావాల్సి వస్తుంది. అప్పుడు ఈ వెండినంతా జత చేస్తే మీకు అప్పుడు ఈజీగా కూడా ఉంటుంది. ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. గోల్డ్ కాయిన్స్ కూడా ఇలాగే కూడబెడుతూ ఉంటారు కదా మనలో చాలామంది. అలా చిన్న చిన్న కాయిన్స్ అన్నీ చేర్చి ఒక 50 గ్రాములు వస్తువు ఒకేసారి చేయించుకుంటారు. అలాగే వెండిని కూడా మీరు GST దాని మీద ట్యాక్స్ పడుతుంది, ఇవన్నీ చూసుకోకండి. ఎందుకంటే వెండి రేటు కూడా పెరుగుతూ ఉంది. ఇవన్నీ చూసుకుంటే మనం ఎప్పటికీ కొనలేము. GST పడుతుంది, ట్యాక్స్ పడుతుంది, మేకింగ్ ఛార్జ్ పడుతుంది. అంటే మనం ఒక 10 సంవత్సరాల తర్వాత కొనడానికి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా తారుమారైపోయి డబుల్ రేట్ పెడతాము. ఎందుకు అంటే మనం కొనే ప్రతి వస్తువు మీద, ఇప్పుడు మనం తినే తిండి మీద కూడా ఎంత GST పెడుతున్నామో ఒక్కసారి ఆలోచించండి. మనం పొదుపు చేయాలి, ఇవన్నీ మనం వెళ్ళాలి అంటే మాత్రం ఇది తప్పనిసరి అయిన మార్గం అండి.